వైసీపీ అధిష్టానంపై మాజీ డీసీసీబీ చైర్మన్ మెట్టకూరు ధనంజయ రెడ్డి తిరుగుబాటు బావుట ఎగురవేశారు. తాను వైసీపీలో అనేక బాధ్యతలు నిర్వహిస్తే తనకు టికెట్ ఇవ్వకపోవటాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. అధిష్టానంతో తాడు బీడో తేల్చుకునే ప్రయత్నం చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. చివరి జాబితాలో కూడా మెట్టుకూరు ధనంజయ రెడ్డికి టికెట్ దక్కకపోవడంతో భవిష్యత్తు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాపూరులో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వెంకటగిరిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగాలని నిర్ణయించుకున్నారు.
రాజకీయ చైతన్యానికి వేదికైన సింహపురి గడ్డలో మరో సంచలనం చోటు చేసుకోబోతోంది. వైసీపీ సీనియర్ నేత, నెల్లూరు సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. ఈ మేరకు ఆయన నిర్ణయం కూడా తీసుకున్నారు. వైసీపీ నుంచి ఆయన వెంకటగిరి టికెట్ను ఆశించిన విషయం తెలిసిందే. అయితే గత రెండు రోజుల క్రితం వైసీపీ ఫైనల్ జాబితాను ప్రకటించింది. వెంకటగిరి స్థానాన్ని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికే కేటాయించింది. అధిష్టానం నిర్ణయం మెట్టుకూరు అనుచర వర్గాన్ని తీవ్ర నిరుత్సాహానికి గురిచేసింది. దీంతో ఆదివారం రాపూరులో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలకు చెందిన ధనంజయ రెడ్డి ముఖ్య అనుచరులు, బంధువర్గమంతా హాజరయ్యారు. సుదీర్ఘంగా సాగిన సమావేశంలో అంతా కలిసి కీలక నిర్ణయం తీసుకున్నారు. వెంకటగిరి స్థానం నుంచి మెట్టుకూరును పోటీలోకి దించాలని వారంతా సూచించారు. స్థానికంగా ఉన్న రాజకీయ సమీకరణలు తమకు కలిసొచ్చే అవకాశం ఉందని వారు మెట్టుకూరును ఒప్పించి ఆ దిశగా పోటీకి సిద్ధం చేశారు. సమావేశం అనంతరం ఎన్నికల్లో పోటీ చేయబోతున్నానని ధనంజయ రెడ్డి కూడా ప్రకటించారు. దీంతో ప్రస్తుత ఎన్నికల్లో వెంకటగిరి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా మెట్టుకూరు ధనంజయ రెడ్డి పోటీ చేయబోతున్నట్లు స్పష్టమైంది. ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన ధనంజయ రెడ్డికి వెంకటగిరి నియోజకవర్గంలో బలమైన బంధువర్గం ఉంది. ప్రత్యేకించి ఆ ప్రాంతానికి సీనియర్ నేత స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డికి మెట్టుకూరు స్వయానా భావమర్ది. దీంతో చెన్ను మెట్టుకూరులకు బలమైన అనుచర వర్గం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన వెంకటగిరి టికెట్ను ఆశించారు. వైసీపీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ గతంలో వెంకటగిరి, ఉదయగిరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలకు పరిశీలకులుగా కూడా ఆయన పనిచేశారు. ఇలా వైసీపీ అధిష్టానం సూచించిన ప్రతి కార్యక్రమాన్ని తన శక్తి మేరకు సక్సెస్ చేస్తూ సొంత నిధులను సైతం వెచ్చించి పార్టీ కోసం శ్రమించారు. అయినా టికెట్ విషయంలో ఆయనకు అన్యాయం జరిగిందని మెట్టుకూరు వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఆయనకు సూచించారు. దీంతో ధనంజయ రెడ్డి కూడా పోటీకి సిద్ధమయ్యారు.
ఇండిపెండెంట్ అభ్యర్థులతో పాటు ఆయా పార్టీల నుంచి రెబల్ అభ్యర్థులుగా ఎన్నికల బరిలోకి దిగిన ఎందరో నేతలను ఆదరించిన సందర్భాలు కోకల్లుగా ఉన్నాయి. అనేక నియోజకవర్గాల్లో ఆయా పార్టీల నుంచి టికెట్లు ఆశించి స్వతంత్ర అభ్యర్థులుగా పోటీలోకి దిగిన సంచలన విజయాలు నమోదు చేసిన ఎందరో నేతలకు నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ప్రస్తుతం అదే దారిలో మెట్టుకూరు ధనుంజయ రెడ్డి కూడా నడవబోతున్నారు. గతంలో ఆత్మకూరు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన కొమ్మి లక్ష్మయ్య నాయుడు జిల్లా రాజకీయాలలోనే సరికొత్త చరిత్రను సృష్టించారు. అదే తరహాలో మెట్టుకూరు కూడా ప్రస్తుత ఎన్నికల్లో వెంకటగిరి నుంచి పోటీ చేసి తన సత్తా చాటుకోబోతున్నారు. నియోజకవర్గ పరిధిలో ఆయనకు వైసీపీ, టీడీపీ నేతలతో సన్నిహితమైన సంబంధాలున్నాయి. అదేవిధంగా బలమైన బంధువర్గం కూడా ఉంది. వీటన్నిటికీ మించి రెండేళ్ల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో సుమారు నలభై ఆరు పంచాయతీల్లో తన మనుషులను గెలిపించుకున్నారు. మరికొన్ని పంచాయతీల్లో పోటీలో ఉన్న తన సన్నిహితులకు కూడా తన వంతు సహకారాన్ని అందించారు. వారంతా పార్టీలకు అతీతంగా ధనుంజయ రెడ్డికి అండగా నిలిచే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల పరిధిలో కూడా ఆయనకు బంధువులు, సన్నిహితులు ఉన్నారు. వారందరికీ వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని కలువాయి, రాపూరు, సైదాపురం, డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి రూరల్ ప్రాంతాల్లో బంధువులున్నారు. వారందరి సహకారంతో ధనుంజయ రెడ్డి ఎన్నికల బరిలోకి దిగాలని నిర్ణయం తీసుకున్నారు. రాపూరు వేదికగా సాగిన కీలకమైన ఆత్మీయ సమావేశంలో ఆయా ప్రాంతాలకు చెందిన బలమైన నేతలంతా హాజరై మెట్టకూరుకు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. దీంతో ఎన్నికలకు మెట్టుకూరు సిద్ధమవుతుండటంతో వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో రాజకీయ సమీకరణలు కొత్త మలుపు తిరగబోతున్నాయి.